హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో ఇగోండి కొబ్బరి ఉండలు జ్యూసీ జ్యూసీగా కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రోజు ఫ్రెష్గా తయారు చేశాము. ఇప్పుడే ఉండలు చేశాను అనమాట. ఇదిగోండి చక్కగా రేపు ఆర్డర్స్ ఉన్నాయి, కొరియర్ ప్యాకింగ్ చేయాల్సింది, అందుకని చెప్పి చేశాను అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, జ్యూసీగా మంచిగా బెల్లం వేసి చేస్తాం అనమాట. ఎక్కువగా జ్యూసీగానే ఇష్టపడుతున్నారు, అందుకే అన్నీ కూడా జ్యూసీగానే చేశాను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తాను, ఎక్కువ ఎక్కువ కూడా చేయను. అవసరమైన దానికన్నా ఒక్క కేజీ అర కేజీ అంటే ఈరోజు ఇంకెవరైనా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి ఇవ్వటానికి మాత్రమే చేస్తాను. ఒక్కొక్కసారి అయితే రెండు మూడు సార్లు కూడా చేస్తూ ఉంటాను ఒక్క రోజులోనే. ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ వచ్చాయి అంటే మీకు కూడా కొబ్బరి ఉండలు తినాలనిపిస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి త్వరపడి ఆర్డర్ పెట్టేసుకోండి. మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతో. Thank you for watching, bye bye. చూడండి ఎంత జ్యూసీగా ఉందో లడ్డు అయితే. ఇది ఎక్కువగా బెల్లం తగ్గించి వేస్తే నిల్వ ఉండవు అనమాట ఈ లడ్డూలు. మనకి దాదాపు నలభై రో నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి నేను చేసే ఈ కొబ్బరి ఉండలు. ఇది మనం బెల్లం తక్కువ వేసి చెయ్యాలంటే మనకి నిల్వ ఉండవు అనమాట. అందుకని మంచిగా సరిపడా బెల్లం వేసి చేస్తాము. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం కొబ్బరి ఉండలు, అందరికీ. ఏ ఐటమ్ అయినా ఒకరికే ఇష్టం ఉంటుంది కదా, కానీ అలా కాదు, మా ఇంట్లో అందరికీ ఇష్టం.